మన రెండు తెలుగు రాష్ట్రాలకి దరిద్రం పట్టిందంటే దరిద్రం పట్టిందనుకోవచ్చు. కొంతమంది దరిద్రుల వల్ల తెలుగు ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే చెప్పుకోవచ్చు. తిరుమల తిరుపతి ఎంత దారుణాతి దారుణమైన సంఘటన జరిగి ఆరుగురు మృతి చెందితే మన తెలుగు ఛానల్స్కి కనీసం అవి కనిపించనంటే కనిపించనే కనిపించడం లేదు. కొన్ని పచ్చ మీడియా ఛానల్స్కి అయితే కళ్ళు లేనట్టుగా పవరిస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు కళ్ళు లేవు మాకు, ఆ సంఘటన జరగలేదు అనే విధంగా ఎవరిస్తా తెలంగాణ గురించి, తెలంగాణ కేసీఆర్ ఏసీబీ ముప్పై ప్రశ్నలు వేసింది, ఇంకా అరెస్ట్కి రంగం సిద్ధం అనే విధంగా అన్ని ఛానల్స్, అన్ని ఒక్క ఛానల్ అని కాదు, కొన్ని ఛానల్స్ అయితే మరీ విపరీతంగా దాన్నే చూపెట్టడం, దాన్నే ప్రసారం చేయడం విపరీతంగా చేస్తుంది. కానీ ఇంత దారుణాతిగా ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర అంత దారుణాతి దారుణమైన సంఘటన జరిగి ఆరుగురు మృతి చెందితే దీనికి కారణం ఎవరో, దీన్ని నిర్లక్ష్యం చేసింది ఎవరో, భక్తులకు అండగా ఉండాల్సిన వాళ్ళే ఇలా చేశారా అనేది ఏమి చూపించకుండా అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతంగానే ఉంది, ఏ ఇబ్బందులు లేవు అనే విధంగా తెలంగాణలో జరుగుతున్న కేటీఆర్ది విపరీతంగా అంటే విపరీతంగా చూపించడం తప్ప తెలుగు ఛానల్స్ ఏదైతే తెలుగు ఛానల్స్ కొన్ని పచ్చ మీడియా ఛానల్స్ అయితే మరీ దరిద్రంగా అంటే దరిద్రంగా తయారయ్యాయని చెప్పుకు ఒక ఒక్క వర్గానికే కొమ్ము కాసుకుంటూ ఒక వర్గం కోసమే పనిచేస్తున్నాయనే చెప్పుకోవాలి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది దారుణమా దారుణమైంది కాదా మీరే ఆలోచించండి ఒకసారి. ఒక పక్క పాపము అంత దారుణమైన సంఘటన జరిగితే దాని మీద కనీసం వీళ్ళు ఎట్ట డిబేట్లు పెట్టరు, పనికి మాట్లాడి మీద డిబేట్లు పెట్టేస్తారు. ఇక్కడ ఆరుగురు చనిపోతే వీటి మీద డిబేట్ పెట్టకుండా, వీటి మీద చూపెట్టకుండా పదే పదిగా ఏరే వాటిని చూపిస్తున్నారు. అంటే అసలు తిరుపతిలో జ అసలు ఏం జరగలేదు అన్నట్టుగా చూపిస్తున్నారే తప్ప మరో చోట అసలు మన తెలుగు మీడియా ఛానల్స్కి, మన రెండు తెలుగు రాష్ట్రాలకి పెద్ద దరిద్రం పట్టిందంటే ఈ ఈ ఛానల్స్ వల్లనే అని చెప్పుకోవచ్చు. చూపియాల్సింది అసలు చూపించకుండా ఏదో ఏమీ జరగలేదు, ప్రశాంతంగా ఉంది అనే విధంగా చూపించడమే తప్ప మరొకటి లేదు. అదేవిధంగా గతంలో ఏదైతే సంధ్య థియేటర్ దగ్గర ఒక మహిళ మృతి చెందితే పదే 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 చూపించారు.
కానీ ఇక్కడ తొక్కిసలాట జరిగి ఆరుగురు మృతి చెందితే దీన్ని చూపించడం చేతకాల. ఆడ సంధ్యా థియేటర్ దగ్గర ఒక్క మహిళ చనిపోయినందుకు విపరీతంగా ఫోకస్ చేసి విపరీతంగా నిమిషాన్ని నిమిషం, ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి పదే పదే చూపించారు. మరి ఇక్కడ ఆరుగురు చనిపోయారు దేవస్థానంలో, తిరుమల తిరుపతి దేవ ఆరుగురు చనిపోతే దీన్ని చూపించడం చేతకాలేదు. ఎంత దారుణంగా స్థితిలో ఉందో చూడండి, ఒకసారి ఆలోచించండి.